డాక్టర్ కిషోర్స్ రత్నం స్కూల్ సరస్వతి నగర్ విద్యార్థులు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు క్రీడా వార్షికోత్సవాలు చాలా చక్కగా నిర్వహించారు. ముందుగా విద్యార్థులందరూ క్రమమైన రీతిలో మార్చ్ పాస్ట్ నిర్వహించారు. తదుపరి స్పోర్ట్స్ ప్రారంభానికి తొలి పలుకుగా క్రీడా జ్యోతిని డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు విద్యార్థుల కరతాళ ధ్వనుల మధ్య వెలిగించారు. అనంతరం స్పోర్ట్స్ మీట్ ను అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా శ్రీరామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ డాక్టర్ కిషోర్స్ రత్నం స్కూల్ యాజమాన్యం ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ మీట్ ద్వారా విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాన్ని ప్రోత్సహిస్తామని, నిష్ణాతమైన విద్యా విధానంతో పాటు పలు క్రీడల్లో విద్యార్థులకు తర్ఫీదునివ్వడం జరుగుతుందని తెలియజేశారు. ముఖ్యంగా సరస్వతి నగర్ నందు ఏటీజెడ్ ద్వారా విద్యార్థులకు వివిధ క్రీడల్లో తర్ఫీదునిస్తున్నామని తెలిపారు. విద్యార్థులందరూ అత్యంత ఉత్సాహంగా పలు క్రీడల్లో పాల్గొన్నారు. గెలుపొందిన విద్యార్థులను మెడల్స్తో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు, ఏవోలు తుహీనా, సునీల్, వాణి, కాశీ, మేనేజర్లు రాజేష్, అజయ్ సింగ్, అశోక్, ప్రిన్సిపాల్స్ మానిమాల, శివకుమార్, ప్రపూర్ణ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Part in these games, respecting and abiding.
Generation at a time.
Now the torch moves gracefully.
Give them a big round of applause.
And here it is, the grand moment. The torch reaches the dais where our honorable chief guest awaits.
Competition. Blue House. They remind us of balance and renewal qualities they bring to every competition. Their precision and the coordination in the march past speak volumes about their discipline and unity. The Greenhouse is known
for the energy and unwavering support.
Notice their synchronized steps, sharp salute, and unwavering focus as they pass the dais. The color red symbolizes strength, and this team certainly wears it with pride. Their discipline and unity are a testament.
Creating joy, optimism, and determination. The athletes of Yellow House are known for their infectious energy and never give up attitude.
The Yellow House.
Morning to everyone. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో గత 4 రోజుల నుంచి నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్స్ మూడో రోజు. ఈరోజు డాక్టర్ కిషోర్స్ రత్నం మెడికల్ ఒలింపియాడ్ విద్యార్థులు, టెక్నో విద్యార్థులు, అలాగే ఎలైట్ ఒలింపియాడ్ విద్యార్థులు ఈరోజు స్పోర్ట్స్ డేని ఘనంగా నిర్వహించడం జరిగింది. గత కిషోర్ రత్నం స్కూల్ స్థాపించి 21 సంవత్సరాల నుంచి కూడా ఇది మేము ఈ స్పోర్ట్స్ డేని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. మా డైరెక్టర్స్ కృష్ణకిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు పిల్లలకి మంచిగా స్పోర్ట్స్లో తయారు చేయాలని, వాళ్ళకి మంచి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ 21 సంవత్సరాల నుంచి కూడా క్రమం తప్పకుండా చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అలాగే స్పోర్ట్స్కి అలాగే ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ స్పోర్ట్స్ డేని నిర్వహిస్తున్నాం. ఈ స్పోర్ట్స్ డేలు నిర్వహిస్తున్నందుకు విద్యార్థులకి చాలా ఉపయోగకరం. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న స్పోర్ట్స్ యొక్క ఆవశ్యకతని వాళ్ళకి తెలియజేసేదానికి, అలాగే వాళ్ళలో దాగి ఉన్న స్పోర్ట్స్ని ఎక్స్పోజ్ చేసేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ స్పోర్ట్స్లో మనకి గత చాలా 4-5 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కొందరు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మా స్కూల్స్లో ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఫీజు రాయితీలు మా డైరెక్టర్స్ గారు స్పెషల్గా ఇస్తున్నారు. అలాగే ఈ స్పోర్ట్స్ వల్ల వాళ్ళల్లో డిసిప్లైన్ వస్తుంది, ఏకాగ్రత వస్తుంది, ఒక పట్టుదల వస్తుంది, మంచి యాక్టివ్గా ఉంటారు, చదువుల్లో మంచిగా రాణిస్తారని ఈ స్పోర్ట్స్ డేల్ని నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం.
Track 1, MO girls 6th to 9th and Elite girls 6th and 7th only.
అలాగే ఈ యొక్క స్పోర్ట్స్ బాగా ఆడే విద్యార్థుల్లో వాళ్ళలో మైండ్ షార్ప్గా ఉంటుంది, వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా డెవలప్ అవుతాయి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి నేను తల్లిదండ్రులకి కోరుకునేది ఏంటంటే, మీ పిల్లలు ఎవరైతే స్పోర్ట్స్లో ఏ దేంట్లో స్పెషలైజేషన్గా ఉంటారో వాళ్ళకి స్పెషల్ కోచింగ్ ఇస్తూ మంచిగా వాళ్ళని డెవలప్ చేస్తే అటు వాళ్ళకి చదువుల్లో కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, ఉద్యోగాల్లో కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులందరినీ వాళ్ళ తల్లిదండ్రులు ఈ స్పోర్ట్స్లో మంచిగా వాళ్ళకి తర్ఫీదు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ స్పోర్ట్స్ డే ఘనంగా నిర్వహించిన మా స్టాఫ్కి, మేనేజ్మెంటు, ఈ అడ్మినిస్ట్రేటర్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Medical Olympiad School, Saraswati Nagar. Today we all gathered here to have the annual sports meet 2025. The schools which are participating today: Elite Olympiad School, Medical Olympiad School and Techno EIT School. Every year we have the sports meet To encourage children in physical development as well as mind development. Along with very good academics, we also follow the best pattern of making the children to learn games and sports in our school is one of the system is ATZ activities. So here we give them training with the efficient coaches in different types of games like chess, table tennis, archery and many more. And every year we are proud to say that our students are being selected for national level and they are becoming the winners. So we are very happy to say that through these kind of activities, our children are stepping forward, and this is all encouragement given by our directors, Dr. Krishna Kishore sir and Vasanthi Kishore ma'am. Thanks to all our management and the staff to provide such a beautiful and encouraging environment for children. Thank you.